అది అదృష్టం, ఏం చేద్దాం పతం.
కేసింగ్ లేకుండా ఎప్పుడైనా దించద్దు. అది ఇప్పుడు ఏం తాబా మన చెక్క బండ్లు అసలు రెండు పోయి పడ్డా కానీ
అంత జాబ్ ఉండదు అంటావు.
ఉండదు, గ్యాప్ ఉండదు. ఆగనా కొంచెం డౌన్ జంప్ వచ్చినప్పుడు చెప్పాలి నాకు. చిన్నగా వచ్చింది జంపు. గిల్లలు ఇవ్వాలి, గిల్లలు వేస్తే చిన్నగా వచ్చింది, చిన్నగా వచ్చింది. Bus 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 bus. ఓ load బాగా పడుతుంది ఈ కాలు. ఏనా కొంచెం అప్. ఒక్క జంప్ వచ్చింది. రైట్, చిన్న పోనీ. Up up. కేసింగ్ లేకుండా మోటార్ ఎట్లా దించిండు ఇలా? ఇంత ఇంతే.
ఒరిజినల్ లైసెన్స్ కూడా
నాలుగు సార్లు థ్రెడ్ ఎక్కితే కథం, కట్ట బిక్తే
స్లిప్ అయిపోతుంది, పనికే రాదు.
పనికిరాదు.
వైర్ కడితే ఆట పట్టుకోపోయినా.
క్లాబ్ కూడా ఇప్పి.
బొంతలు ఫస్ట్ వేయద్దు, కట్టెలు వేసినాకనే బొంతలు వేస్తే బరాబర్.